ఎక్కడ?
ఏం వెతుకుతున్నారు? అక్కడేమీ లేదు. ఏమైనా కొని పెట్టుంటే కదా. ఇంకా ఎన్నాళ్ళని ఇంట్లోనే దాక్కునుంటారు పార్థిబన్? 10 రోజుల నుంచి షాప్ తెరవట్లేదు, పాపని స్కూల్ కూడా పంపించట్లేదు. ఒకసారి వాళ్ళ మొహాలు చూడండి. మిమ్మల్ని మీరు బంధించుకోవడం మాత్రమే కాకుండా వాళ్ళని కూడా బంధించి ఉంచుతున్నారు. అయినా ఇంకా ఎన్నాళ్ళని చిన్న చిన్న చప్పుళ్ళు కూడా ఇలా చెవులు మూసుకుంటారు మీరు? Go get some fresh air. ఇంటిని నేను చూసుకుంటాను. ముందు వాళ్ళని బయటికి తీసుకువెళ్ళండి. గో.